శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ఎటువంటి నియమాల్ని పాటించాలి, ఏ నియమాల్ని పాటించకూడదు, ఈ రెండు కూడా తెలుసుకోవాలి. ఏ నియమాలు పాటించాలో అన్నప్పుడు పాటించనివి కూడా ఉంటాయి అన్నమాట. ఏంటివి అవి? శ్రావణ మాసంలో వచ్చే ప్రతి పండగని కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించటం, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటం, ధూప దీపాలతో ఇల్లు కలకల్లాడుతూ ఉండడం, మీ ప్రధాన ద్వారం శుభ్రంగా పూజించబడుతూ ఉండాలి, ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి, పూజా మందిరం శుభ్రంగా ఉండాలి, మాలిన్యం ఏ రోజుకు ఆ రోజు తీసేసి కొత్తగా పువ్వులను పెట్టి పూజను చెయ్యాలి. అలాగే ఇంట్లో కీచులాటలు లాంటివి అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ప్రత్యేక ఆరాధనలు పూజలు జరుగుతున్నప్పుడు ఇంట్లో కీచులాటలు అనేవి ఉండకూడదు. చిరిగిపోయిన ఏదైనా చిన్నగా కాలిపోయిన వస్త్రాలు ఈ మాసంలో అసలు ధరించకూడదు. ఈ మాసంలో అయితే అస్సలు ధరించకూడదు. మీకు స్తోమతలో మీ ఓపికని బట్టి ఆరాధనని చేయాలి. మీ ఇంటి సాంప్రదాయం ఏది ఉందో అది ఖచ్చితంగా మీరు ఆచరించవలసిందే. ఏ పండగ అయినా కానీ ఏదైనా కొత్తగా ఏది కూడా తెచ్చుకోవాలి అంటే ఓపిక, మీకు ఆర్థిక స్తోమత, ఇంట్లో వాళ్ళందరూ కూడా అనుమతి ఇవ్వాలి మీకు ఈ వ్రతము ఈ నోము చేసుకోవటానికి. ఇస్తేనే మీరు చేసుకోవాలి. వాళ్ళు వద్దంటే వదిలేయండి, అంతకు మించిన పుణ్యం ఇంకోటి లేదు. అయ్యో చేసుకోలేకపోయామే, వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళకు ధనం వచ్చింది, వాళ్ళ కార్లు వచ్చాయి. ఒక్కొక్కరి తలరాత ఒకలాగుంటుంది, చేసిన అందరికీ వస్తుంది అనేది కాదు. పుణ్యం బాగా ఉన్న వాళ్ళకి త్వరగా అన్నీ సిద్ధిస్తాయి. పుణ్యం సరిగా లేని వాళ్ళకి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. ఆరాధన చేసి మనం పుణ్యకార్యాలు చేస్తూ న్యాయంగా ధర్మంగా ఉంటూ చేస్తే ఆ పాపం తగ్గి మనం కూడా అనుకున్నవన్నీ కూడా మనకి ఇంటికి వస్తాయి అన్నమాట. ఎప్పుడూ కూడా అమ్మవారి యొక్క నామ సంకీర్తన మనకి ఇంట్లో మారు మ్రోగుతూ ఉండాలి. అలాగే మేము 10 మందికి తాంబూలాలు ఇచ్చుకోలేము అనుకున్న వాళ్ళు ఒక్కళ్ళనైనా పిలిచిచ్చినా చాలు, ఆ వరలక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి ఆ తాంబూలాన్ని స్వీకరించి వెళ్ళిపోతుందన్నమాట. అలాగే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అసలు పసుపు ఎందుకు రాసుకుంటారు ఈ శ్రావణ మాసంలోనే అంటే, వర్షాకాలం మనం తాంబూలాలకు పిలిస్తే వెళ్ళాలి, నాగుల చవితికి పుట్టకు పాలు పోయటానికి వెళ్ళాలి. ఎక్కువగా మహిళలు నీళ్ళల్లో ఎక్కువగా ఉంటారు. వర్షాకాలం చిత్తడి చిత్తడి ఆరదనమాట. అలాంటప్పుడు కాలిల్లో వేళ్ల మధ్యలో ఫంగస్ అనేది వస్తుంది. అదే పసుపు రాసుకున్నారనుకోండి, అది ఫంగస్ను రానీయకుండా చేసి పాదాలని ఆరోగ్యకరంగా ఉంచుతుంది. ఇక్కడ సైంటిఫిక్ రీజన్ కూడా మనకు పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవడం కోసమే తప్పనిసరిగా ప్రతిరోజు కాళ్ళకి పసుపు రాసుకోండి. కొంతమందికి ఆ పసుపు కూడా పడదనమాట. అలాంటి వాళ్ళు బొటన వేలికైనా కొంచెం పసుపుని సాంప్రదాయం కోసం రాసుకొని నోములు వ్రతాలు ఉన్నప్పుడు ఇవి ఆచరించాలి. ఈ విధంగా ఆచరిస్తూ అమ్మవారి యొక్క నామాలు ఎవరైనా కానీ ఈ శ్రావణ మాసం అంటేనే అమ్మవారికి అనుకుంటాం. శ్రావణ మాసం పౌర్ణమి శ్రవణ నక్షత్రంతో కూడుకుంది కాబట్టి శ్రావణం. శ్రావణం శ్రవణం, శ్రవణం అంటే వినటం. ఈ మాసం మొత్తము కూడా మనం వింటూ ఉండాలి. ఏం వినాలి? వేదం వినాలి, దేవి భాగవతం వినాలి, చదవాలి, లేకపోతే 10 మందికి చెప్పగలగాలి. అమ్మవారి యొక్క అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుతూ వింటూ ఉండటం అన్నమాట. శ్రవణం అంటే వినటం అని అర్థం. శ్రవణ నక్షత్రం ఎవరిది? మహావిష్ణువుది. ఆ స్వామివారి ఆరాధన కూడా అంతే ప్రత్యేకతనిస్తుంది మనకి ఈ మాసంలో. అమ్మవారితో పాటు స్వామివారిని కూడా ఆరాధించాలి. అప్పుడే సంపూర్ణమైన ఫలితాలు వస్తాయి. చాలామంది ఏం చేస్తారు, ఒక్క అమ్మవారికే ఆరాధన చేస్తూ ఉంటారు. ఇవి చేయాలి. ఇంకా చేయకూడని పనులు ఏంటిది అంటే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన ఆహారాన్ని స్వీకరించటం తగదు. మసాలాలు, ఉప్పు, కారాలు తగ్గించి తినాలి. ఎందుకంటే ఆరాధనలు చేస్తాం కదా ఈ మాసం అంతా. మన శరీరం ఏంటిది అంటే మనం తినే ఆహారాన్ని బట్టి దాని రియాక్షన్ ఉంటుందన్నమాట. దేవుడి దగ్గర ఎక్కువసేపు కూర్చోలేము, మసాలాలు అవి ఎక్కువ తిని చూడండి ఎప్పుడైనా కానీ. ఎందుకు నాన్ వెజ్ తిన్న రోజు పూజలు ఆరాధనలు గుళ్ళకి వెళ్ళొద్దని చెప్తాము అంటే బాడీ నెగిటివ్గా రియాక్ట్ అవుద్ది ఆ రోజుల్లో. అక్కడ పోయి కూర్చోలేము మనం, మన శరీరం సహకరించదు. అందుకే సాత్విక ఆహారం స్వీకరిస్తూ ఉండాలి. అందుకే చద్దివి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినవి తినొద్దు. బయట అమ్మే పదార్థాలు కూడా తినకుండా ఉండటం చాలా చాలా మంచిది. ఎంతవరకు ఇంట్లో చేసుకునే ఆ పదార్థాల్ని మాత్రమే స్వీకరించాలి. అలాగే జుట్టు విరపోసుకొని చింపిరి జుట్టుతో పడుకోవటం, ఈ రోజంతా ఉండటం తగదు. పరిశుభ్రమైన దుస్తుల్ని ధరించాలి. నలుపు లేకుండా చూసి దుస్తుల్ని ధరిస్తే ఇంకా ఇంకా మంచిది. మహిళలు మౌనాన్ని పాటిస్తూ ప్రసాదాన్ని తయారు చేయటం, అలాగే పూజ దగ్గర కూర్చునేటప్పుడు అన్ని సామాగ్రిని కూడా సమకూర్చుకొని కూర్చోవాలి. మధ్యలో లేవకూడదు, ఎవరిని పిలవకూడదు, మధ్యలో మాట్లాడడం లాంటివి అస్సలే చేయకూడదు. మాసమంతా వ్రతాలు నోములకి చాలా విశిష్టమైన రోజులు. వర్షాకాలం కాబట్టి ప్రయాణాలు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలని విన్నవించుకుంటూ శ్రావణ మాసంలో విధి విధానాలు తెలుసుకున్నారు కదా. ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. స్వస్తి.